అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని దర్శనార్థం విచ్చేసే భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు ttd ఈవో జె శ్యామలారావు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి విస్తృత తనిఖీలను చేపట్టారు. వెంకయ్య చౌదరి విస్తృత తనిఖీలను చేపట్టారు. ttd ఈవో జె శ్యామలారావు, అదనపు కార్యనిర్వహణాధికారి వెంకయ్య చౌదరి తిరుమలలోని సిఆర్ఓ కార్యాలయాన్ని ఆధునీకరించేందుకు చేపట్టిన ప్రణాళికలను సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా తిరుమలలోని సిఆర్ఓ కార్యాలయాన్ని ఆధునీకరించేందుకు చేపట్టిన ప్రణాళికలను సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించి భవిష్యత్తులో యాత్రికుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో అధునాతన సౌకర్యాలతో సిఆర్ఓను ఆధునీకరించేందుకు ఉన్న అవకాశాలను అధికారులతో కలిసి ఆరా తీశారు. అదేవిధంగా నూతనంగా నిర్మించిన యాత్రికుల వసతి సముదాయం ఐదు భవనాన్ని పరిశీలించి వెయిటింగ్ హాలు, శుభ్రత, భద్రత ఏర్పాట్లపై అధికారులతో చర్చించారు. ఈ తనిఖీలలో T T D chief engineer Shri Satyanarayana, Venugopal, D E Chandrasekhar, deputy E O Bhaskar, Somanarayana, town planning officer Ramudu, health officer Madhusudan తదితరులు పాల్గొన్నారు.